ఆదివారం రాప్తాడులో జరిగిన సిద్ధం సభలో పాత్రికేయులు శ్రీకృష్ణ, అనిల్ గారిపై వైసీపీ కార్యకర్తల దాడిని ఖండిస్తూ కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద S.FI జిల్లా ఉపాధ్యక్షులు వీరపోగు రవి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా S.FI జిల్లా ఉపాధ్యక్షుడు వీరపోగు రవి మాట్లాడుతూ రాప్తాడు సిద్ధం సభలో వైసీపీ గూండాలు దాడి చేసిన పోలీసు యంత్రాంగం స్పందించకపోవడం దుర్మార్గమని అన్నారు. ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉంటూ దేశాన్ని మోస్తున్న నాలుగవ పిల్లర్గా మీడియా అని, అటువంటి మీడియా యొక్క పాత్రికేయులపై అమానవీయంగా దాడి చేయడం వైసీపీ ప్రభుత్వ అరాచకానికి కారణమన్నారు. ఈ దాడి పూర్తిగా ప్రజాస్వామ్యం మీద జరిపిన దాడిని అభిప్రాయపడ్డారు. పాత్రికేయుని మీద దాడి జరిగిన ఇంతవరకు వైసీపీ ప్రభుత్వం, వైసీపీ అధికార నాయకులు, రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యత వహించకపోవడం దుర్మార్గమని అన్నారు. సోషల్ మీడియాలో ఏబిఎన్ ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణ గారి మీద దాడి చేస్తున్న విజువల్స్ ప్రచారంలో ఉన్నాయని, స్థానికంగా ఉన్నటువంటి ప్రజలే దాడి చేసిన గుండాలను గుర్తుపడుతున్నారని, పోలీసులు వ్యవస్థ గుర్తుపట్టకపోవడం హాస్యాస్పదమన్నారు. జిల్లా పోలీస్ యంత్రాంగం ఇప్పటి వరకు దాడి చేసిన వారిని అరెస్టు చేయకపోవడం, కనీసం స్పందించకపోవడం వారి యొక్క పనితీరు ఏ విధంగా ఉన్నదో అర్థమవుతుందన్నారు. పాత్రికేయుల మీద దాడి చేయడం ప్రజాస్వామ్యంపై దాడి చేయడమని, ఈ దాడిని వైసీపీ పార్టీ నైతిక బాధ్యత వహించాలని, అలాగే నిన్నటి రోజున కర్నూలు జిల్లాలోని కూడా ఈనాడు జర్నలిస్ట్ మీద దాడి చేయడం జరిగిందన్నారు. ఇలాంటి గుండా వ్యక్తులపై తక్షణమే దాడి చేసిన వారిని అరెస్ట్ చేసి కేసులు నమోదు చేయాలని పోలీసు యంత్రాంగానికి డిమాండ్ చేశారు. లేకపోతే భవిష్యత్తులో విద్యార్థి సంఘాలుగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో S.FI మండల నాయకులు ప్రేమ్, చారి, నాగేంద్ర, బాజా, అజయ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కడప ఎంపీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయబడుతున్న సి గోపాలకృష్ణారెడ్డి S.FIకి మద్దతు తెలిపారు.
ఖండించాలి జర్నలిస్టులపై దాడులను, ఖండించాలి జర్నలిస్టులపై దాడులను, శిక్షించాలి జర్నలిస్టులపై దాడి చేసిన వారిని, శిక్షించాలి జర్నలిస్టులపై దాడి చేసిన వారిని. డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. జర్నలిస్టులకు న్యాయం, జర్నలిస్టులకు న్యాయం, జర్నలిస్టులకు న్యాయం, జర్నలిస్టులకు న్యాయం. నమస్కారం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం మహాసభ సందర్భంగా ఆ యొక్క ప్రోగ్రామ్ని తీసేటువంటి సందర్భంలో జర్నలిస్టు పైన కృష్ణ గారిపై దాడి చేసిన సందర్భంలో చాలా గాయాలైనాయి. అదేవిధంగా నిన్న కర్నూలు ఉన్నటువంటి ఈనాడు పత్రికా విలేకరి పైన దాడి జరిగినటువంటి సంఘటనలో దీన్ని భారత విద్యార్థి ఫెడరేషన్ S.FI Kadapa జిల్లా తరఫున మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము.
అదేవిధంగా ఈరోజు మనం ఇంట్లో కూర్చున్నా, ఎక్కడ ఉన్నా కూడా చిన్న ఏ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ అన్యాయం జరిగినా కూడా మనకు తెలియజేస్తుంది. కారణం ఎవరు? ఒక పత్రికా విలేకరు మాత్రమే. అదే వాళ్ళు లేకపోతే మనకు స్వేచ్ఛగా తిరిగేదాని కోసం అవకాశం లేదు. సో ఇలాంటి దాడులు అందరూ కూడా ప్రజలు గమనించాలి. ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని రాబో రోజుల్లో ఎలక్షన్ వస్తున్నాయి. ఎవరైతే ప్రజాస్వామ్యంలో మంచిగా పనిచేస్తారో వారికి ఓట్లేసి అలాగే మన ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు కోసం మనం కూడా మనం తోడ్పడుకోవాలి. ఇలాగే రేపు రాబో రోజుల్లో, ఈరోజు జర్నలిస్ట్ పైన జరిగింది, రేపు రాబో రోజుల్లో ప్రతి ఒక్క సామాన్య వ్యక్తి పైన కూడా దాడి జరుగుతుంది. కానీ దీన్ని ఖచ్చితంగా ఖండించాలి. ఎవరైతే దాడి చేశారో వారిపైన ఆ యొక్క అనంతపురం జిల్లా పోలీస్ యంత్రాంగం అయితేనేమి, ఆ యొక్క అధికారులు అయితేనేమి ఖచ్చితంగా శిక్షించి వాళ్ళపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని భారతీయ విద్యార్థి ఫెడరేషన్ S.FI Kadapa జిల్లా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా అన్ని విద్యా సంఘాలతో కలుపుకొని, ప్రజా సంఘాలతో కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరిస్తున్నాము. ఖండించాలి విలేకరులపై దాడులను, ఖండించాలి విలేకరులపై దాడులను. డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం.
ద్వారా మాకు తెలిసింది ఏమిటంటే, మీడియా పాత్రికేయుల మీద దాడి జరిగిందని, దాన్ని ఒక స్వతంత్ర అభ్యర్థిగా పార్లమెంటుకు పోటీ చేస్తున్న కడప జిల్లా కడప నియోజకవర్గం పార్లమెంటరీకి పోటీ చేస్తున్న స్వతంత్ర అభ్యర్థిగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. నేను ఒక లాయర్గా కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే ప్రజాస్వామ్యానికి నాలుగు స్తంభాలు ఉంటాయి. దాంట్లో మూలమైన స్తంభము, వన్ ఆఫ్ the మూలమైన స్తంభం వచ్చేసి పత్రికేయులు. వాళ్ళే ప్రజలకు చెవులు, కళ్ళు, ముక్కు అన్నీ కూడా. అటువంటి వ్యక్తుల మీద దాడి చేసిన ఈ ప్రభుత్వ చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాము.
చెప్పండి ఇంకా ఏమైనా.
ఇంకా చెప్పాలి.